విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. telangana పరీక్షలు త్వరలో జరగబోతున్నాయి. SI కానిస్టేబుల్లో వన్ బై ఫైవ్ నెగిటివ్ మార్కులు ఉన్నాయి. ఈ నెగిటివ్ మార్కుల నుండి ఎలా బయటపడాలి అనేది ఈ నా వీడియోలో చెప్పబోతున్నాను. పోటీ పరీక్షలలో నాకున్నటువంటి అనుభవం కావచ్చు, చాలామంది అధ్యాపకుల నుండి సేకరించినటువంటి సమాచారం కావచ్చు, మీకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. మొదటి విషయాన్ని గుర్తుపెట్టుకున్నది ఏమిటి అంటే, సీనియర్లకి క్వాలిఫై అవుతామా అవ్వమా అనేటటువంటి సమస్య ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో చదువుతారు కాబట్టి వారు hundred percent above fifty percentage సాధిస్తారు. సో వాళ్ళు దీని గురించి పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక కొత్తగా ఈ మధ్య కాలంలో అంటే ఒక రెండు నెలలు మూడు నెలల నుంచి ప్రిపరేషన్ ప్రారంభించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఈ డౌట్ ఉంటుంది, మనం క్వాలిఫై అవుతామా అవ్వమా అని చెప్పేసి. చాలామంది వివిధ రకాలైనటువంటి వీడియోస్ పెడుతున్నారు. వాళ్ళకి అనుభవం ఉండి కానీ ఉండకుండా కానీ ఆ వీడియోస్ పెడుతున్నారు. ఏలు యాభై ఉంటాయి, బీలు యాభై ఉంటాయి, సీలు యాభై ఉంటాయి, డీలు యాభై ఉంటాయి అని చెప్పేసి ఇలాంటి అనాలిసిస్లు బోల్డ్ చేస్తున్నారు. అలాంటి అనాలిసిస్ల జోనికి నేను వెళ్ళదలుచుకోలేదు. ఎందుకంటే అవి కరెక్ట్ అవుతాయో అవ్వవో అనేటటువంటి విషయం వాళ్ళకే తెలియదు కాబట్టి. ప్రాక్టికల్గా నెగిటివ్ మార్క్స్ని అధిగమించి ప్రిలిమినరీలో క్వాలిఫై అవ్వటం కోసం నేను చెప్పే మొట్టమొదటి టిప్ ఏమిటి అంటే రివిజన్. ఎస్, మీరు నెగిటివ్ వైపు ఎప్పుడు వెళ్తారు అంటే కాన్ఫిడెన్స్ లేనప్పుడు వెళ్తారు. కాన్ఫిడెన్స్ ఎప్పుడు ఉండదు అంటే మీరు కేవలం ఒక్కసారి మాత్రమే చదివితే మీకు కాన్ఫిడెన్స్ ఉండదండి. కనుక మీరు కనీసం ఒక నెల రోజుల పాటు రివిజన్కి కేటాయించండి. అప్పటిదాకా మీరు చదివినటువంటి దాన్ని రివిజన్ చేయటానికి కేటాయించండి. రివిజన్ అనేది నెగిటివ్ మార్కులను అధిగమించడానికి ఉన్నటువంటి ప్రాణప్రదమైనటువంటి మందు, గుర్తించుకోండి. నెగిటివ్ మార్కులకు నువ్వు ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే రివిజన్ చేయాల్సిందే. కాన్ఫిడెన్స్గా నువ్వు ఆన్సర్ పెట్టాలి అంటే రివిజన్ చేయాల్సిందే. సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు జరిగింది? పద్దెనిమిది యాభై ఏడు మే పదవ తారీఖు. అక్కడ ఆప్షన్లో మే పది, మే తొమ్మిది, మే ఎనిమిది, మే ఏడు అని చెప్పేసి ఇచ్చాడు అనుకోండి, అప్పుడు మీ కన్ఫ్యూజన్ అనేది స్టార్ట్ అవుద్ది. అలా కాకుండా మే పది, జూన్ పది, జూలై పది ఇలా ఇస్తే పెద్ద కన్ఫ్యూజ్ అవ్వరు పిల్లలు. ఇలా ఇచ్చారనుకోండి, దగ్గర దగ్గర ఆప్షన్స్ ఇచ్చినప్పుడు కంగారు వస్తుంది. ఇలాంటప్పుడు కంగారు పడకుండా ఉండాలి అంటే రివిజన్ అనేటటువంటిది చేయండి. కనీసం ఒక నెల రోజుల పాటు రివిజన్ చేయండి. ఓకే, నెక్స్ట్ రెండవ అంశం ఏమిటి అంటే మీరు మీ యొక్క టార్గెట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ పెట్టండి. ప్రతి సబ్జెక్ట్లో కూడా మార్కుల వెయిటేజ్ ఆల్రెడీ మీరు చూసుంటారు కాబట్టి యాభై శాతం మార్కులు సాధించాలి. ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీలో ఇరవై మార్కులు వస్తున్నాయి అనుకోండి, పది మార్కులు సాధించాలి మినిమం. పది మార్కులు సాధించడానికి ఎక్కువ మార్కులు ఏ టాపిక్ల్లో వస్తున్నాయి, ఆ టాపిక్ల మీద ఎక్కువ దృష్టి పెట్టండి. ఇలా ప్రతి టాపిక్, అర్థమెటిక్ ఉంది, అర్థమెటిక్లో ఏ టాపిక్లో ఎక్కువ మార్కులు, ఫర్ ఎగ్జాంపుల్ అర్థమెటిక్ ఓ యాభై మార్కులకి ఇస్తున్నాడు అనుకుందాం, యాభై మార్కుల్లో ఇరవై ఐదు మార్కులు ఏ టాపిక్లో వస్తున్నాయి. ఆల్రెడీ నువ్వు చదివిన టాపిక్లు ఎంచుకో, కొత్త టాపిక్ల జోలికి వెళ్ళకు. రివిజన్లో చదివిన టాపిక్లు ఎంచుకుని దాన్ని రివిజన్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఇలా ప్రతి సబ్జెక్ట్లో ఫిఫ్టీ పర్సెంట్ టార్గెట్ పెడితే మీరు గ్యారంటీగా ఫార్టీ పర్సెంటేజ్ అబోవ్ మార్కులు సాధించుకోగలుగుతారు. కాబట్టి థర్టీ పర్సెంటేజ్ అనేటటువంటిది మీ యొక్క సమస్యే అవ్వదు. ఓకే, అలా కాకుండా థర్టీ పర్సెంటేజ్ కోసమే మీరు టార్గెట్ పెడితే ఏ ట్వంటీ ఫైవ్ దగ్గర ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. సో మీరు మీ యొక్క లక్ష్యాన్ని చాలా ఉన్నతంగా పెట్టుకోండి. నెక్స్ట్, ఇక నెగిటివ్ మార్కులు అధిగమించడానికి ఉన్న మూడవ టిప్ ఏమిటి అని చెప్పేసి అంటే మీరు ఎక్కువ మోడల్ టెస్ట్లు రాయండి. కనీసం మీరు ఎగ్జామ్కి వెళ్ళే లోపల కనీసం ఒక పది మోడల్ టెస్ట్లు రాసే విధంగా ప్లాన్ చేసుకోండి. కుదరకపోతే కనీసం ఒక నాలుగు ఐదు మోడల్ టెస్ట్లైనా రాయండి. మీరు చెయ్యాల్సిన తప్పులన్నీ మోడల్ టెస్టుల్లోనే చేసేయండి, అక్కడ తప్పు చేయకూడదు. మోడల్ టెస్టులు రాసేటప్పుడు చాలామంది చేసే పొరపాటు ఏమిటి అంటే ఈజీ గోయింగ్గా రాస్తూ ఉంటారు. దయచేసి అలా రాయకండి. ఇదే ఫైనల్ టెస్టో, దీంట్లో క్వాలిఫై అయితే నేను క్వాలిఫై అయిపోయినట్లే, దీంట్లో క్వాలిఫై అవ్వకపోతే నా లోపాన్ని నేను సరిచేసుకోవడానికి ఒక అవకాశం వచ్చినట్లు అని చెప్పి మీరు ఎగ్జామ్ రాయండి. రాస్తే మీ బలం ఏమిటి, మీ బలహీనత ఏమిటి, ఇవన్నీ క్లారిఫికేషన్ వస్తాయి. నువ్వు నిజంగానే ఆ ఎగ్జామ్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజే మార్కులు వచ్చినాయి, వెరీ గుడ్. అప్పుడు నువ్వేం చేయాలి అంటే ఎక్కడెక్కడ తగ్గాయి, ఏ సబ్జెక్ట్లో బాగా తక్కువగా ఉన్నాయి, నేను ఫిఫ్టీ పర్సెంటేజ్ అవ్వాలంటే ఏ ఏ సబ్జెక్టులు పెంచుకోవాలి, ఇలా పెట్టు టార్గెట్. సో మోడల్ టెస్ట్లు అనేటటువంటివి పర్ఫెక్ట్గా రాయండి. ఇంటి దగ్గర కూర్చుని రాసినా సరే మీరు త్రీ అవర్స్ టైం పెట్టుకుని పర్ఫెక్ట్గా రాసుకుని ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎన్ని నెగిటివ్లు వచ్చినాయి, మొత్తం ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది నిజాయితీగా రాసినట్లయితే మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటటువంటివి బాగా పెరగడానికి అవకాశం ఉంటుందండి. ఓకే, సో మోడల్ టెస్టులు రాయటం అనేది మాత్రం మర్చిపోకండి. ఇక చివరిది అతి ముఖ్యమైనది ఏమిటి అంటే హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్తో నేను క్వాలిఫై అవుతాను అని చెప్పి నీ యొక్క ప్రిపరేషన్ని ప్రతిరోజు ప్రారంభించు. నేను క్వాలిఫై అవుతానా అవనా, నాకు ఇన్ని మార్కులు వస్తున్నాయి, ఇలా భయంతో దయచేసి మొదలు పెట్టకండి. ధైర్యం కావాలి. ప్రతిరోజు ధైర్యంతో ఎవడైతే అడుగులు ముందుకు వేస్తాడో వాడు మాత్రమే గెలవడం జరుగుతుందండి. భయపడుతూ నేను క్వాలిఫై అవుతానా అవనా, భయం భయంతో దయచేసి మీరు మీ పనులు చేయకండి. రోజు ఉదయం లేచిన వెంటనే ఎస్ ఒక ఐదు నిమిషాల పాటు ఇమాజిన్ చేయండి, I am the great person, I am the greatest person in the world. ఈ ప్రపంచంలో నాకున్న గొప్ప అవకాశాలు ఎవరికీ లేవు, నాకున్న గొప్ప మేధస్సు ఎవరికీ లేదు. నేను ఈ రోజుని అద్భుతంగా ఉపయోగించుకుంటాను. దేవుడు నాకు ఒక అద్భుతమైన రోజుని ఇచ్చాడు. నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తాను అని నీతో నువ్వు చెప్పుకో. చెప్పుకుని ఈ రోజంతా నాకు మంచే జరుగుతుంది అని పూర్తి ఆనందంతో రోజుని ప్రారంభించు. అంతే తప్ప భయం భయంతో బాధతో కాన్ఫిడెన్స్ లేకుండా పుస్తకం తీసినప్పుడు కూడా నాకు అవుతుందా, నాకు ఇది వస్తుందా అని చెప్పి భయంతో పుస్తకం తీయకండి. ఎస్, అర్థమెటిక్ తీసినా, రీజనింగ్ తీసినా, హిస్టరీ తీసినా, పాలిటిక్స్ తీసినా, ఎస్ ఈ సబ్జెక్ట్ అంటే నాకు చాలా ఇష్టం, నేను చదువుతాను, నేను ఈ సబ్జెక్ట్ని, ఈ సబ్జెక్ట్ నా జీవితాన్ని నిలబెడుతుంది, నా కుటుంబాన్ని, మా అమ్మా నాన్నల్ని, నా యొక్క భార్యా పిల్లల్ని భవిష్యత్తులో నిలబెడుతుంది ఇది అని చెప్పి ప్రతి సబ్జెక్ట్ని ప్రేమిస్తూ చదవండి. ఓకే, మీరు చదివేటప్పుడు ఎంతలా చదవాలి అని చెప్పేసి అంటే మీకు చదువు తప్ప మరొకటి ప్రపంచంలో కనిపించకూడదు. మీ శరీరంలో ప్రతి అవయవం, ప్రతి కణం కూడా కణకణలాడిపోతూ ఉండాలి, నువ్వు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అని చెప్పి పరితపించిపోతూ ఉండాలి, ఎలాగైనా సరే నేను ఉద్యోగం సాధించాలి అని చెప్పి. అలా గనుక నీ శరీరంలో ప్రతి అవయవం, ప్రతి అంశం ప్రతిస్పందిస్తే నీ విజయాన్ని ఆపగలిగే శక్తి ఎవరికీ ఉండదు. ఏ క్వశ్చన్ పేపర్ ఇచ్చినా సరే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతావు. సో మీరు కాన్ఫిడెన్స్గా ప్రిపరేషన్ ప్రారంభించండి. మీరు ఇప్పటిదాకా చదివినటువంటివి ఏవైతే ఉన్నాయో పరీక్షకు కరెక్ట్గా ఒక నెల రోజుల ముందు నుంచి రివిజన్ అనేటటువంటి దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు విజయం సాధిస్తారు. ఓకే, thank you. జై హింద్.